అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియో అయితే ప్రతి మహిళకి కూడా చాలా చక్కగా ఉపయోగపడుతుందండి. ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో ప్రతి మహిళకి కూడా మొటిమలు, మచ్చలు, అలానే ముఖంలో గుంతలు అనేది ఎక్కువగా ఏర్పడుతూ ఉంటాయి. దీనికోసం మనం కనిపించిన క్రీములు మొత్తం వాడుతూ ఉంటాము, కానీ ఎటువంటి ప్రయోజనం అనేది ఉండదు కదండి. దీనికోసం వేలకు వేలు డబ్బులు అనేది ఖర్చు పెడుతూ ఉంటాము. ఈ క్రీమ్స్ వల్ల మొటిమలు తగ్గేది అలా ఉంచితే మనకి చర్మానికి సంబంధించిన వ్యాధులు అనేది ఎక్కువగా వస్తున్నాయి కదండి. అందుకోసం మనకి న్యాచురల్గా లభించే ఈ వేప ఆకుతో చక్కగా మనం మొటిమలను తగ్గించుకోవచ్చండి. వేప ఆకుని ఔషధ గని కూడా అని అంటూ ఉంటారు. ఎందుకంటే వేప ఆకులో anti bacterial, anti fungal, antiseptic లక్షణాలు అనేవి ఎక్కువగా ఉంటాయండి. అందుకోసం ప్రతి ఒక్కళ్ళు కూడా క్రీములు అన్నీ పక్కన పెట్టేసి వేప ఆకుని పసుపుని మిక్స్ చేసి చక్కగా ఫేస్కి ప్యాక్ లాగా అప్లై చేయండి. ఈ విధంగా ప్యాక్ని అప్లై చేయటం వలన మనకి స్కిన్లో ఉన్న జిడ్డు కానీ పూర్తిగా తొలగిపోతుంది. అలానే డెడ్ సెల్స్ కూడా పూర్తిగా తొలగిపోతాయండి. అలానే మనం గాయాలు తగిలినప్పుడు పసుపుని ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటాం కదా, అలానే మన స్కిన్లో ఉన్న మురికి మొత్తం రిమూవ్ చేయటానికి ఈ పసుపు అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుందండి. వేప ఆకుని చక్కగా మనము మొక్కల నుంచి కోసుకొని ఆ తర్వాత కొంచెం పసుపుని కలిపి ఈ విధంగా మిక్సీకి పట్టుకొని మనం ఫ్రిడ్జ్లో అయినా కూడా స్టోర్ చేసుకోవచ్చండి. ముఖంపై ఏర్పడే మొటిమలు వాటి తాలూకా మచ్చలు తగ్గించటానికి ఈ ప్యాక్ అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. అంతేకాదండి, మన ఫేస్ అనేది చాలా కాంతివంతంగా కూడా మెరిసేలాగా ఈ ప్యాక్ అనేది చేస్తుంది. వేప పేస్ట్ అనేది ముఖంపై ఏర్పడే డెడ్ సెల్స్ని కూడా తొలగిస్తుంది. అలానే వృద్ధాప్య లక్షణాలను కూడా పైకి కనపడకుండా చేస్తాయి. అలానే షాంపూ చేయటానికి ముందు తలకి ఈ వేప పేస్ట్ని అప్లై చేసుకోవటం వల్ల చుండ్రు సమస్యలు కానీ, జుట్టు సమస్యలు కానీ, ఇన్ఫెక్షన్ కానీ తగ్గుతాయి. అలానే వేప పేస్ట్ని అప్లై చేసుకోవటం వెనక అనేక బ్యూటీ ప్రయోజనాలు కూడా ఉన్నాయండి. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న ఈ వేప ఆకుని మనం మర్చిపోతున్నాము. డబ్బులు ఖర్చు పెట్టి ఆ క్రీములు కొని మన ఫేస్ని మనమే స్వయంగా పాడు చేసుకుంటున్నామండి. ఈ వీడియో చూసిన దగ్గర నుంచైనా మీరు ఎటువంటి క్రీమ్స్ అనేది యూజ్ చేయకుండా న్యాచురల్గా మనకి లభించే ఈ వేప ఆకు పసుపుని చక్కగా ఉపయోగించుకుంటే మచ్చలు మొత్తం పూర్తిగా తగ్గిపోతాయండి. మనకి ఇంకా ఓపిక ఉన్నట్లయితే పసుపు కొమ్ముల్ని తీసుకొని వచ్చి పసుపుని సిద్ధం చేసుకొని ఆ పసుపు ఈ వేప ఆకు పౌడర్తో చక్కగా ప్యాక్ అనేది పెట్టుకుంటే ఇంకా మంచి ప్రయోజనాలు ఉంటాయండి. ఈ ప్యాక్ అనేది 3 మంత్స్ కంటిన్యూగా పెట్టుకోవాలండి. 10 రోజులకే 20 రోజులకి మనకి రిజల్ట్ అనేది ఉండదు. కంటిన్యూస్గా ప్రతిరోజు కూడా మనము ఈ ప్యాక్ అనేది అప్లై చేసుకొని 15 నిమిషాల పాటు అలానే వదిలేయాలండి. ఆ తర్వాత నీటితో శుభ్రం చేసుకోవాలి. ఇలా క్రమం తప్పకుండా చర్మానికి అప్లై చేసుకుంటే తప్పకుండా మొటిమలు అనేది పూర్తిగా తగ్గిపోతాయండి.
ఈ విధంగా వేప ఆకు పొడి అలానే పసుపు పొడి కలిపి చక్కగా నీటితో ఈ విధంగా మిశ్రమంగా సిద్ధం చేసుకొని చక్కగా ఫేస్కి అప్లై చేసుకోవాలండి. ఇలా ప్రతిరోజు చేస్తే చక్కటి రిజల్ట్ అనేది ఉంటుంది. వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్.